నువ్వు రూమ్ తుడుచుకొచ్చే.
ఏం కూర?
ఏ చిన్న, నువ్వు రూమ్ తుడుచుకొచ్చే. ఆ పాప అన్ని తోముతుంది కదా.
ఏ చిన్న.
వెళ్ళమ్మా, రూమ్ తుడుచుకొచ్చే పని అయిపోతుంది. మమ్మీని వచ్చేసి బియ్యం పెట్టేమని సరదాగా తినేసి పడుకోవచ్చు.
మమ్మీ పోయింది. చాకు.
ఏంది kanakam దాంట్లో? అల్లం పేస్టా మొత్తం?
అల్లం పేస్ట్ కదా, ఏళ్ళు ఉల్లిపాయ ఉల్లిపాయ పేస్ట్.
ఉల్లిపాయ పేస్టా?
ఫిష్ ఫ్రై భలే ఉంది.
వీటికి అన్నిటికీ కూడా ఒక అర కేజీ నూనె పడుతుంది.
नहीं जा रहे भैया, नहीं जा रहे।
ఓకే,
జారు జారు.
अरे तुम्हें घंटे घंटे करते मालूम भैया एक
नहीं जा रहे। अब मम्मी लोग गए भी।
वाह,
तो आप वेट कर दूंगा।
अरे बुला लग जाता हूँ, ठहरो ना।
मैं 2-3 घंटे से वेट कर रहा हूँ।
मैं सुबह से वेट कर रहा हूँ।
ओके बुला लग जाता हूँ।
हट रे हट। शाम को जाके रखते मैं वहाँ से मैं गई वहाँ तो
हो गया अभी chicken fry एक ही चू, अभी पूरे हो गए आइटम्स पूरे।
अब पूरा निकालो।
पूरा हो गए chicken fry एक ही चू।
ए मैं कहेंगे आगे मैं 2020
मेकअप कर को पूरा निकालो। मैं पास मम्मी मम्मी तेरा चांस नहीं बोल दिया।
कहाँ गए?
चावल लाने का
चावल लाने गए। हमें गाँव पूरा घूम कांगे ठहर।
नको
गोंगूरा
घूमेंगे।
अभी जाएंगे कि
మా అంజు అలిగింది, ఏడుస్తుంది పాపం. నిమ్మకాయ తింటూ ఏడుస్తుంది కావాలని.
मैं नहीं तो मैं नहीं जाने।
जाएंगे, हो गया
नहीं चलो ना।
हो गया ठहर.
సాయిబులు బాగా వండుతారు అంటారు, మీరు నా వంటలు మెచ్చుతున్నారంటే మీ వంటలు ఏంటి ఎలా ఉంటాయండి?
మీరు రాజమండ్రి రంభ కదా మీరు, అందుకు మీతో వండేస్తున్నాం ఈరోజు వంటలు.
అయిపోయింది, ఇంకా ఇది కూడా అయిపోయింది.
అదేంటి చేపల కూర?
ఇంకా ఉప్పు కారం అన్నీ వేసేసానండి. ఇది చికెన్ కూర. ఓకే, దాకా మాత్రం ఎన్ని సంవత్సరాలు నానుతుందో నమ్మిది.
ఏ మోటు, ఏ పట్లు
16 వంకరలు అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. ఓకే
अरे क्या बात बोले थे थे?
नहीं नमक दिया है मैं को उंगली कटी है पहले
అమ్మా, నువ్వు కడిగినవన్నీ తీసి పక్కకు పెట్టేసి.
అమ్మ నువ్వు రామ్మా, అమ్మ ఏడ్చింది చాలు రామ్మా.
जाती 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 जमा वीडियो करो जमाती जमाती वीडियो करो।
అమ్మ నువ్వు రామ్మా, ఏడవద్దు, నువ్వు కళ్ళు తుడుచుకోమ్మా.
ఆ పాప చూడు చికెన్ తోమేసింది ఎంత.
అయ్యో అంజు ఏడుస్తుంది పాపం.
नहीं जाऊं
5 నిమిషాలు, 5 నిమిషాల్లో పోదాం. చికెన్ కూర ఒకటే.
ఎందుకు ఎక్కడికి రమ్మంటుంది?
नहीं
ఆమెకి పానీపూరి తినిపించుకొని రావాలంట.
అబ్బా
ये जमाओ जमाओ कौन है जमाओ नहीं कर दिया मैं అవును
ఒక్క పని చేయదు, ఒక్క పని చేయదు, కానీ మళ్ళా ఊరు మొత్తం తిరుగుదామంటది.
పాప, మా పాప చూడు చెప్పగానే చేసింది.
ఆ పాప చూడు ఎంత బాగా చేస్తుంది పని.
చిన్న పిల్ల అయినా సరే చేస్తుంది.
रोज करने का उसको। हमारे घर में छोटे बच्चे नहीं तो बड़ी बच्ची होती है।
ఏంటమ్మా?
మా ఇంట్లో పెద్ద పిల్ల ఈమె, అందుకని అన్ని పనులు ఆమె చేయాలి.
ఓహో ఓహో,
क्या?
చూసారు కదా, సూపర్ ఉన్నది. ఇంక మీరు దాన్ని ఏం చూడక్కర్లేదండి, ఉడికితే దింపేయటమే. ఓకే అంతే అయిపోయింది అది.
మా అమ్మమ్మకి టీ కావాలంట. మా అమ్మమ్మకి టీ కావాలంట.
టీ మరి పాలేది? పాలు వస్తే పెడతా.
ఏమో.
పాలు ఉన్నాయో లేవో
పాలు లేవు, లేకపోతే ఇందాక పెడుతున్నాను. చూసారు కదండి, మగ్గింది కదా, వాటర్ పోస్తున్నాను. ఇది ముక్కు తింటావు నువ్వు?
ఒక దాంట్లో పెట్టి.
ఇంకా బాగా తయారవుతావు నువ్వు.
ఒక పక్కకు పెట్టు, అదిగో అక్కడ ఉంది చూడు ప్లేట్, ఆ ప్లేట్ మీద పెట్టి తింటా.
भैया तुम्हें कभी और से
అక్కడ పెట్టి. వా.
చూసారా వాడు ఎలా చెప్పు చేయింటున్నాడో నాకు. ఇవి ఇంక ఉడికేసాక దింపటం అండి అంతే. ఎప్పుడు కూడా ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి, అప్పుడు మీకు ముక్క ఉడుకుతుంది.
ఈడు చూడు ఆ అని నోరు తెరిసిండు.
ఇప్పుడే కాదు ఉడకపెట్టింది, మళ్ళీ తీసినావు.
అయ్యో కనకం, నీ కూరకు పేర్లు పెడతాండు ఈడు.
ఏంటి
ఇందాకనే నువ్వు ఉడకపెట్టి తీసిన మాడిపోయింది మళ్ళా.
అది మళ్ళీ మాడిపోయిందనేది చెబుతున్నావు నువ్వు.
అయ్యో అయ్యో,
మీరందరూ 90 కళ్ళు పడిపోయినా మారిపోయింది.
90 కల్లా ఓ 40 100 4 6 8 4
పిల్లల్ని కొడుతుంది.
అంతేనండి ఇది. ఓకే ఓకే, డిష్ తీసాను.
నీతోటి 10 కళ్ళు.
ఓకే,
నీకంటే ముందు నేను దిష్టి ఎప్పుడో తీసిన.
మూత దీని మీద మూత.
దాని మీద మూత.
రాను రాను పిల్ల అది మునిగిపోతుంది.
ఓకే ఓకే,
ఓకే, చేపల కూర చూడు ఒకసారి.
చూస్తా.
ఆ బ్లాస్టింగ్ పని అన్నా.
వా, చేపలండి, చేపలు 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 చేపలు.
చేపల కూర ఇది.
లవ మొక్కలు వేసుకుంటే అందంగా ఉంటాయి, పళ్ళు ఏమందంగా ఉంటాయి.
ఏంటిది?
చెప్పాను లవ మొక్కలు దాచిన దగ్గర తెచ్చుకోండి అంటే దాన్ని 10 రూపాయలు ప్యాకెట్లు తెచ్చారు. దాంట్లో 4 కూడా ఇలా ఆకు కూడా వేస్తారు. అది చూసారు కదా పులుసు.
అవునవును.
ఓకే, నీరసం
నీరసం వచ్చేసిందా? అయిపోయిందిలే, అదొక్కటేగా.
అయిపోయింది, అంతే అయిపోయింది. ఉడికాక దింపేసుకుంటాం అంతే. పద, వాళ్ళు రూములు తుడిచేసుకున్నారా లేదా?
తుడు నువ్వే అవి కూడా. ఆడబెట్టు, పక్కన పెట్టు.
చాలే, బాగానే. ఓకే,
ఇంక రెస్ట్ తీసుకోపో నువ్వు పోయి.
వంట రూమ్ కూడా గట్టు శుభ్రం చేస్తానండి.
కనకం పోయింది ఇంకా, పాపం అలసిపోయింది, వంటలు చేసి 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 అలసిపోయింది. ఉడుకుతున్నాయి కూరలు. అరే నీకు నచ్చిందారా కూర? చికెన్ కర్రీ నచ్చలేదా?
నచ్చలే కానీ బయటికి పోదాం పా. నచ్చింది నచ్చింది.
ఎందుకు నచ్చలా? నచ్చిందా కూర? కనకం వండింది. తిన్నావా చికెన్ ముక్కలు?
మటన్ ముక్క మటన్ అంటే చేపల కూర
చేపల ముక్క తిన్నావా? ఫ్రై ఎట్లుంది టేస్ట్?
బాగుంది బాగుంది బాగుందంటే బాగుంది,
బాగుంది అంటే ఎట్లుందిరా? బాగుంది. దాంట్లో ఏమేమి టేస్ట్ అనిపించినాయి? కారం, ఉప్పు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
ఇంకా బో,
మన పోదాం దా.
ఇంకా బో.
అవునా?
ఉడుకుతుంది, అయిపోయింది. ఇంకొక 10 నిమిషాలు ఉంటే దింపేయడమే. ఓకేనండి, బాయ్ అందరికీ.